హాయ్ అండి, అందరూ నమస్కారం. Cinema Page ఛానల్కు స్వాగతం. సో ఈరోజు సినిమా విషయానికి వస్తే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అయితే ఓవర్సీస్లో సునామీ అయితే సృష్టిస్తున్నాడు అనమాట. యాక్చువల్గా North America అనమాట. నార్త్ అమెరికాలో power star Pawan Kalyan range అసలైన స్టామినా ఏంటో ఇప్పుడు అందరూ చూస్తూ ఉన్నారు, అందరూ తెలిసి వస్తుంది అనమాట. ఎందుకంటే ఇంతవరకు పవన్ కళ్యాణ్ ఓవర్సీస్లో అయితే ఇప్పుడు అత్తారింటికి దారేది సినిమా అప్పుడు ఒక రికార్డ్ సెట్ చేశాడనమాట. సో అప్పటి నుంచి ఇప్పటి వరకు అంటే చాలా గ్యాప్ వచ్చింది. ఇంతవరకు అసలైన రికార్డ్ అంటే ఒక కలెక్షన్లో చెప్పాలంటే కాస్త వెనకబడ్డాడని చెప్పచ్చు మనం. ఎందుకంటే అంత గొప్పగా ఏం పెర్ఫామ్ చేయలేదు ఓవర్సీస్లో చెప్పాలంటే. ఇప్పుడు మన తెలుగు రాష్ట్రాల విషయానికి వస్తే ఓకే, మన తెలుగు రాష్ట్రాల్లో ఖచ్చితంగా ఆయన సినిమా ఓపెనింగ్ రోజే అది సినిమా హిట్టా ఫ్లాపా అని ఎవరికి అనవసరం అనమాట. అది దానికి సంబంధం లేకుండా ఆ హిట్ టాకుగా ఆ టాకు గీక్ ఏం చూడరు. సో ఆయనకు కలెక్షన్లు అయితే తెలుగు రాష్ట్రాల్లో ఆ విధంగా ఆ రేంజ్లో ఉంటుంది అనమాట. కానీ ఓవర్సీస్లో మాత్రానికి అంత చెప్పుకోదగ్గ కలెక్షన్స్ అయితే లేవు. ఎప్పుడు అత్తారింటి దారి అదే లాస్ట్ అనమాట. ఆ తర్వాత ఇప్పటి వరకు ఏది అంత చెప్పుకోదగ్గ లేదు, కాస్త వెనకే పడ్డారు. కాకపోతే ఇప్పుడు అసలు సిసలైన పవన్ కళ్యాణ్ అయితే చూస్తున్నారు అనమాట అందరూ. ఇంకా చెప్పాలంటే కేవలం ఇది ఇప్పుడు OG అయితే యుఎస్లో అయితే ప్రీ బుకింగ్, అదైతే అడ్వాన్స్ బుకింగ్ ఓపెన్ చేశారనమాట. అది ఒక నెలకు ముందే ఓపెన్ చేశారు. అది నార్మల్గా ఒక వారం ముందు 10 రోజుల ముందు అయితే ఏ సినిమాకైనా అలానే ట్రై చేస్తారు, అంటే ఓపెన్ చేస్తారనమాట. కానీ ఈ సినిమాకు ఒక నెల రోజుల ముందే అడ్వాన్స్ బుకింగ్ అయితే ఓపెన్ చేశారు. ఓపెన్ చేస్తే